Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel.
శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 32వ అధ్యాయము నవనాథుల వృత్తాంతం గురించి తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభుల దివ్యశ్రీ చరణారవిందముల స్పర్శ గావించిన తదుపరి నేనిట్లా ప్రశ్నించాను. మహాప్రభు, నవనాథులని పేరు వహించిన సిద్ధయోగులున్నారని, వారందరూ శ్రీ దత్తప్రభువుల అంశావతారాలనియు వినియున్నాను. శ్రీచరణులు నా కోరికను మన్నించి వారి గురించి తెలియజేయవలసిందిగా ప్రార్థన అంచు అడిగారు. నవనాథుల పేరు వినగానే శ్రీవల్లభుల కనుదోయలో అమృతవృష్టి ప్రవాహ రూపంగా బహిర్ముఖ సృష్టి మీద పడుచున్నదని గ్రహించాము. వారి దృష్టిలో నాకు గోమాత తన లేగదూడపై ప్రసరించు ప్రేమ చైతన్యము కనిపించసాగింది. వారు సంతుష్టాంతరంగులై ఇట్లా అన్నారు. నాయనలారా, మత్స్యేంద్రుడు, గోరక్షకుడు, జాలంధరుడు, గహని, అద్భంగుడు, చౌరంగుడు, భర్తరి, చర్పటుడు, నాగనాథుడనడి వారలు నవనాథులు. వీరి స్మరణ మాత్రముననే శుభఫలములు సిద్ధిస్తాయి. దత్తప్రభువు కరుణాకటాక్షము నవనాథులను స్మరించు వారిపైన తప్పక ఉంటుంది. ఈ కలియుగము కొద్ది వర్షములకు ప్రారంభమగు ముందు శ్రీకృష్ణుడు ఉద్ధవాది మహాభక్తులతోనూ సమస్త యాదవులతోనూ పర్యవేక్షించబడి నవనాథులని నేడు పిలువబడు నరనారాయణులను స్మరించెను. వృషభ చక్రవర్తికి 100 కుమారులు కలిగి ఉన్నారు. వారిలో నారాయణాంశ సంభువులైన తొమ్మండుగురిని నవనారాయణులంటారు. వారు కవి, హరి, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పలాయనుడు, ఆవిర్హోత్రుడు, ద్రుమీళుడు, చమసుడు, కరభాజనుడు. వీరందరూ అవధూత స్థితిలో నుండే సిద్ధపురుషులు. నా ఆజ్ఞ మేరకు కృష్ణావతారమున చేసిన వాగ్దానం మేరకు ధర్మ సంస్థాపన కార్యమును నిర్వహించుటకు నవనాథులుగా వారు ఈ భూమి మీద అవతరించారు. కవి అనివాడు మత్స్యేంద్రుడుగా జన్మించాడు. వీనికి శిష్యుడుగా హరి అనివాడు గోరక్షకుడనే పేరుతో జన్మించాడు. అంతరిక్షకుడనేవాడు జాలంధర నామధేయముతోనూ ఇతనికి శిష్యుడుగా ప్రబుద్ధుడు కానిఫాయను పేరుతో జన్మించెను. పిప్పలాయనుడు చర్పటునాథుడను పేరుతో జన్మించెను. అవిర్హోత్రుడు నాగేశనాథుడను పేరుతో జన్మించెను. ద్రుమీళుడు భర్తరీనాథుడని పేరుతోనూ, చమసుడు రేవణనాథుడని పేరుతోనూ జన్మించారు. కరభాజనుడు గహనీనాథుడని పేర జన్మించాడు. సృష్టి అది యందు ఒకానొక కారణమున బ్రహ్మదేవుని వీర్యము స్ఖలనముందుట జరిగింది. ఆ వీర్యము నుండి అనేక స్థలములందు అనేక ఋషులు జన్మించెదరని వ్యాస మహర్షి భవిష్యత్ పురాణమున చెప్పి ఉన్నారు. ఉపరిచరుడను వసుడు వసువు ఒకడున్నాడు. అతడు ఊర్వశిని చూసి మోహించాడు. అతని వీర్యమును ద్రవించి యమునా నదిలో పడింది. దానిని ఒక మీనము త్రాగెను. ఆ మత్స్యము నుండి మత్స్యేంద్రనాథుడనడివాడు జన్మించెను. శివుడు మన్మధుని తన లలాటాగ్నితో భస్మమునర్చగా ఆ భస్మమునందు సూక్ష్మరూపమున మన్మధుని యొక్క ఆత్మ ఉండెను. బృహద్రథుడను రాజు యజ్ఞమునాచరించినప్పుడు ఆ యజ్ఞకుండమునందుండి జాలంధరుడను నాథుడు ఉద్భవించెను. రేవానది యందు అనగా నర్మదా నది యందు పడిన బ్రహ్మవీర్యము నుండి రేవణ సిద్ధుడు జన్మించెను. కొంత బ్రహ్మవీర్యము ఒక నాగసర్పము శిరమున పడింది. అది భక్ష్య పదార్థమని అది తినుట వలన గర్భవతి అయినది. జనమేజయుడు సర్పయాగమును చేయుచుండెను. ఆస్తికుడను మహర్షి జన్మించబోవు ఈ మహాసర్పమును నాశనము కాకుండా తక్షకుని కుమార్తె అయిన పద్మిని అను ఆ నాగకన్యను ఒక పెద్ద మర్రి చెట్టు త్వరలో దాచెను. ఆ గర్భస్థ పిండమునందు ఆవిర్హోత్రుడని వాడు జన్మించవలసి ఉన్నది. ఆ గ్రుడ్డును ఆ మర్రి చెట్టు త్వరలోనే ఉంచి తక్షకుని కుమార్తె స్వస్థానమునకు వెళ్ళింది. అందుండి వటసిద్ధ నాగనాథుడని పేర ఆవిర్హోత్రుడు అవతరించాడు. మత్స్యేంద్రుడు దేశ సంచారమొనరించినప్పుడు సంతానహీనురాలైన ఒక స్త్రీకి కొంత భస్మమును మంత్రించి ఇచ్చెను. ఆమె విశ్వాసము లేక ఆ భస్మమును పెంట దిబ్బలలో పారవేచింది. ఆ భస్మము అమోఘ శక్తి సంపన్నమొకటచే అందుండి గోరక్షనాథుడు ఉద్భవించాడు. పార్వతీ వివాహ సమయమందు పురోహితుడుగానున్న బ్రహ్మదేవుడు పార్వతీ రూపమును చూసి మోహితుడొకటచే అతని వీర్యము స్రవించెను. అతడు సిగ్గుపడి ఎవరికీ తెలియకుండా కాలిమడమతో ఆ వీర్యమును రుద్దగా అది 60,000 భాగములై అందుండి వాలఖిల్యులను 60,000 మంది మహర్షులు జన్మించారు. దానిలో కొంత భాగం మిగిలి ఉండుటచే అక్కడ అది పెంటగా మార్చబడి భాగీరథీ నదిలో పడుట తటస్థించింది. అది క్రమంగా నదీ తీరమునందలి రెల్లుదుబ్బలో పడి చిక్కుకుని పోయింది. దానిలో పిప్పలాయన్ను ఆత్మ ప్రవేశించి చర్పటనాథుడను పేరిట నవనాథుడొకడు జన్మించెను. కౌళికుడను మహర్షి ఒకడు తన పర్ణశాల నుండి భిక్షార్థము పోవుచు తన భిక్షాపాత్రను పర్ణశాల బయట ఉంచెను. అదే సమయాన సూర్యుని రేతస్సు దానిలో పడింది. అది మహర్షి గ్రహించి దానిని అచ్చటనే భద్రపరిచెను. భర్తరి అనగా భిక్షపాత్రగాన దాని నుండి జన్మించిన కారణమున భర్తరీనాథుడు జన్మించెను. హిమాలయ పర్వతమునందలి ఘోరారణ్యమున ఒక దిగ్గజము నిద్రించుచుండెను. బ్రహ్మదేవుడు సరస్వతిని చూసి మోహించుటచే అతని వీర్యము ద్రవించుటయు అది దైవవశమున నిద్రించుచున్న ఆ గజము చెవిలో పడుటయు తటస్థించును. దాని నుండి ప్రబుద్ధుడనడివాడు జీవదశ నుండి గజకర్ణము నుండి జన్మించుట చేత కర్ణ కానీఫా అను పేరుతో నవనాథులలో ఒకడై ప్రసిద్ధి నొందెను. గోరక్షకుడు సంజీవిని మంత్రమును జపించుచు మట్టితో మనుష్యాకారముగా ఒక బొమ్మను తయారు చేట తటస్థించింది.
అటువంటి బొమ్మయందు కరభాజనుడు సంజీవిని మంత్ర మహత్యంచే జీవదశ నుండి గహనీనాథుడను పేరు అవతరించెను. శ్రీకృష్ణుడు ఆదేశానుసారము ఈ నవకృష్ణులను మందర పర్వతమున తమ స్థూల శరీరములను భద్రపరిచి సమాధి చేసి తమ తమ అంశల చేత భూలోకమున నవనాథులుగా అవతరించి ధర్మ సంస్థాపన కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. అంతట నేనిట్లా ప్రశ్నించాను. గురు సార్వభౌములకు జయము జయము. నవనాథుల యొక్క అవతారములు నవకృష్ణుల యొక్క అంశావతారములంటిరి. నవకృష్ణులకును నవనాథులకును వ్యత్యాసమున్నదా ప్రభు? శ్రీపాదుల వారు మందహాసం చేయుచు మా ఇద్దరి వంక దివ్య ప్రేమతో కూడిన దృక్కులను ప్రసరించారు. నాయనలారా, సమస్త సృష్టి యొక్క మహాసంకల్ప స్వరూపము నేనే. సమస్త దేవీ దేవతలకును వచ్చడి సంకల్పములు నా యొక్క మహాసంకల్పము యొక్క అంశే మాత్ర సంకల్పములు. ఈ అంశమాత్ర సంకల్పములకు కొంత మేరకు మాత్రము స్వతంత్రం ఉంటుంది. ఒక ఆవును పంటకాపు చెట్టునకు కట్టివేయును. చాలా పొడవైన త్రాటితో బంధించును. ఆ త్రాడు పోగలిగినంత దూరము మా వరకు మాత్రమే ఆ ఆవు మేతను మేయగలుగుచుండును. అనగా ఆ ఆవునకు మేత మేయుటకు కొంత నిర్ణీతమైన పరిమితమైన ప్రదేశం కలదు. ఆ పరిమితులకు లోబడి అది మేత మేయవచ్చును. అనగా దానికి ఇయ్యబడినది పరిమితమైన స్వేచ్ఛ. దానికి ఇయ్యబడిన స్వేచ్ఛా ప్రదేశమునందు తనకు ఇచ్చవచ్చిన రీతిగా అది మేత మేయవచ్చును. ఆ పరిధులను దాటి మేత మేయవలెనన్నా పంట కాపు అనుమతి విధిగా ఉండి తీరవలెను. అచ్చటనున్న మేత అయిపోయినప్పుడు పంట కాపు దానిని వేరుచోట చెట్టునకు కట్టివేయుటయో లేక అదే చెట్టునకు కట్టినను త్రాడును పెద్దదిగా చేసి కట్టుటయో చేయును. అదే విధముగా కొన్ని కొన్ని ధర్మ కర్మ సూత్రములకు లోబడి అంశావతారములకు స్వేచ్ఛ ఇయ్యబడును. అందువలన సంకల్పము మూలతత్వము నుండి వచ్చును. దానిని అమలు చేయు బాధ్యత అంశావతారములకు ఇయ్యబడును. ఏదైనా సమస్యలు ఉత్పన్నమైనప్పుడు అంశావతారములు మూలతత్వమునకు ఈ ఆవేదనలను తీసుకుని వచ్చెదరు. మూలతత్వము నుండి అనుగ్రహమును తీసుకుని వచ్చి జీవులకు శ్రేయస్సును కలిగించెదరు. మానవులకుండునట్లు రాగద్వేషములు, అహంకారాది దుర్గుణములు అంశావతారములకు లేకపోవటం వలన మూలతత్వము ఏ ఏ కార్యములను చేయ సమర్థమగుచుండునో అంశావతారములు కూడా అవే కార్యములను చేయగలుగుచుండును. అందువలన జీవులకు సంబంధించినంత వరకు అంశావతారముగా వచ్చినను పూర్ణావతారముగా వచ్చినను వ్యత్యాసము ఏమీ ఉండదు. సాయిబాబా గురించి వివరణ. భవిష్యత్ కాలమున సాయిబాబా అను పేరిట నా యొక్క సమర్థ సద్గురు రూపము రానున్నదని తెలిపాను. ధీశిలా నగరమందు తన కార్యస్థానముగా చేసుకుని భక్త సంరక్షణము చేయు ఆ అవతారము నా తత్వమునకు అభిన్నముగానే ఉండును. ఎంత మేరకు అనుగ్రహమును ఇయ్యవలెను, ఎంతవరకు ఇయ్యబడకూడదు అన్నది నేను నిర్ణయించెదను. సాయిబాబా తన భక్తుల ఆవేదనలచే విచలితుడై మరింత ఎక్కువ అనుగ్రహమును నా నుంచి కోరిన ఎడల నేను తప్పక ఇచ్చెదను. సామాన్య మానవుల ప్రార్థనలను ఆవేదనలను గ్రహించి అనుగ్రహించెడి ప్రభుతత్వము సాయిబాబా కోరెడి అనుగ్రహమును ఇయ్యకుండునా? అందుచేత సాయిబాబాను ఆశ్రయించెడి వారికందరకు తప్పక శ్రేయోలాభముంటుంది. సేతే విశ్రామ్యతి ఇతి సాయి అని ఉన్నది. ఇంద్రియ వృత్తులను శాంతింపచేయునది సాయితత్వము. సాయిబాబా అను తత్వము నాయందు సాయుధ్య స్థితిలో ఉన్నదని గ్రహించుము. అంతటా నేనిట్లా ప్రశ్నించాను. శ్రీ మహాగురువులకు అభివాదములు. శ్రీ వాసవి కన్యక అంశావతారమా లేక పూర్ణావతారమా? శ్రీపాదులిట్లు జవాబిచ్చారు. ఆర్య మహాదేవి గతములో ఇచ్చిన వాగ్దానమును అనుసరించి కుసుమశ్రేష్ఠికి కూతురుగా జన్మించినది. ఒకవేళ కన్యక అవతరించకపోయినా వైశ్యకులమునకు అనర్థములు సంభవించేవి. సమాధి అను వైశ్యుడు ఈ ప్రమాదమును బీజరూపమున అవ్యక్తమునందుండుట కనుగొనెను. అది అవ్యక్తము నుండి వ్యక్తస్థితిలోనికి వచ్చి అంకురించి మహావృక్షమై వైశ్యకులము ప్రమాదంలో చిక్కుకోనున్నదని గ్రహించెను. అంబిక వాసవిగా జన్మింపకపోయి ఉండిన ఎడల విష్ణువర్ధనుడి వంటి దురాత్ములైన రాజులు కుసుమశ్రేష్ఠి వంటి సామంతరాజుల బిడ్డలను గాని, ఆయా సామంతరాజుల బంధు పరివారంలోని బిడ్డలను గాని అందచందములు కలిగి ఉన్న ఎడల వివాహమాడి ఉంపుడుగత్తెలుగా మార్చి వర్ణ సాంకర్యమునర్చి సర్వభ్రష్టత్వమును కలిగించేవారు. అటువంటి సంఘటనలు ఏ సామంతరాజ్యంలోని ఆడబిడ్డల ఎడల కలుగకుండుటకు సౌశీల్యము, కులాభిమానము, ఆత్మగౌరవము మంట కలవకుండా ఉండగలందులకు వాసవి తన గోత్రజులతో అగ్నిప్రవేశమునరించింది. కుల గౌరవము, ఆత్మాభిమానమైన మంటల యందు ప్రవేశింపవలెను, లేదా ఆత్మాభిమానము కలిగిన వైశ్యులైనను మంటల యందు ప్రవేశింపవలెను. ఈ అగ్ని పరీక్షలో శ్రీ వాసవి కటాక్షముతో వైశ్యులు విజయం సాధించారు. ఆత్మ బలిదానమునకు ప్రతిగా ఆయా గోత్రములందు జన్మించు వారలకు అన్న వస్త్రములకు లోటు లేకుండగా భోగ భాగ్యములు ప్రసాదింపబడుచున్నవి. ఆర్య మహాదేవి యొక్క ఒక తేజో కిరణమే శ్రీ వాసవి కన్యక. ఆ అనంత శక్తి యొక్క ఒక్క తేజోకిరణమునే ఈ భూమి భరింపజాలదు. శ్రీ వాసవి అంశావతారముగా పరిమితమైన లక్ష్యములో వచ్చినది. తన 18 సంవత్సరముల నుండి జీవితకాలములో తన కులస్తుల దౌర్భాగ్యమును కలిగించు అనేక స్పందనలను తన యోగాగ్నిలో దగ్ధం చేసినది. అన్నిటికంటే మించిన దౌర్భాగ్యము సౌశీల్యమును పోగొట్టుకొనుట. స్త్రీకి సౌశీల్యమును మించిన ఆస్తి గాని ఐశ్వర్యము గాని లేవని తెలియుడు. అంతటి సౌశీల్యమునకే ప్రమాదం వాటిల్లినప్పుడు తన గోత్రజులందరి దౌర్భాగ్యమును తనపై ఆకర్షించుకొన్నది. తాను దగ్ధమై తనతో పాటు సాహసించిన అగ్ని ప్రవేశ దంపతులతో కూడా దగ్ధమై ఒకానొక దివ్య పరమసత్యమున ప్రకృతి యందు స్థాపించినది. ఆమె తన నిజస్వరూపమైన ఆర్య మహాదేవి రూపమును ప్రదర్శించినప్పుడు కుసుమశ్రేష్ఠితో సహా అందరూ భయకంపితులయ్యారు. నాయనలారా, పతివ్రతామ తల్లుల వాస్తవ స్వరూపమును ముగ్గురు మాత్రమే చూడగలరు. వారికి దర్శనమిచ్చినప్పుడు సర్వాభరణములతో మంగళసూత్రములతో సహా దర్శనమిచ్చెదరు. తమ కంటే ఉన్నత స్థితి అందున్న మహాత్ములకు దర్శనమిచ్చినప్పుడు, అగ్ని సాక్షిగా వివాహమాడిన తన భర్తకు దర్శనమిచ్చినప్పుడు, తమ కంటే నిమ్న స్థాయిలో ఉన్న నిజభక్తులను అనుగ్రహించినప్పుడు విష్ణువర్ధనుడు చూచి మోహించినది విష్ణువర్ధనుని మృత్యుదేవతను కాని వాసవిని కాదు. మృత్యుదేవత వాసవిదేవిని, అమ్మా, నీ స్వరూపమును ధరించుటకు అనుజ్ఞ నిమ్మని కోరింది. అంబిక సరే అన్నది. వాసవి స్వరూపము నుండి వాసవియే అని భ్రాంతి కలిగించెడి రూపము బయల్వెడలెను. ఆ రూపము మృత్యుదేవతలో విలీనమైంది. ఆ మృత్యుదేవత విష్ణువర్ధనునిలో అంతర్లీనమైపోయి వాని శిరస్సును 1000 వ్రక్కలు చేసి బహిర్గతమాయెను. ఇది ఆనాడు జరిగిన యథార్థ సంఘటనము. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 32వ అధ్యాయము సంపూర్ణము. అందరికీ సాయిరామండి. జయ గురుదత్త. 31వ అధ్యాయము నేను పోస్ట్ చేయట్లేదండి. అది దశ మహావిద్యల గురించి అందులో ఇచ్చారు. కానీ అవన్నీ కూడా ఒక వరుస క్రమం లేకుండా అందులో అమ్మవారిని కూడా ఒక అమ్మవారిని కూడా పేరు లేకుండా చేశారండి. అవన్నీ కూడా మా గురువు గారు సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి గారు ఎన్నో తంత్రశాస్త్రాలు శోధించి పరిశీలించి దశ మహావిద్యల గురించి చాలా అద్భుతంగా వర్ణించి వివరించి చెప్పి అందులో ఉన్న లోటుపాట్లని దోషాలని అన్నిటినీ కూడా సరిచేసి దశ మహావిద్యలని దశ మహాభైరవులని రమణేశ్వరంలో ప్రతిష్ఠ చేసి వాళ్ళకి చక్కగా పూజలు అభిషేకాలు చేస్తున్నారండి. అంతగా దశ మహావిద్యల గురించి తెలుసుకున్న నేను ఇందులో ఉన్న ఈ దోషపూరితమైన దశ మహావిద్యల గురించి నేను పారాయణ చేయలేకపోయానండి. అందుకని నేను పోస్ట్ చేయట్లేదు, మన్నించండి. జై గురుదత్త. ఇంకా ఏంటంటే మీరు అవి వినాలి అనుకుంటే సిద్ధగురు యూట్యూబ్ ఛానల్లో దశ మహావిద్యల ప్రవచనం అని కొడితే వస్తుందండి. చక్కగా వినండి, చాలా బాగుంటాయి. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.